మనం వింటూ ఉన్నాం, ఇసుక పాటల్లో ycp హయాంలో కూడా ycp ఎమ్మెల్యేకి ఇంత రూపాయి వస్తే అక్కడ ప్రశ్నించకుండా ఉంచడానికి ప్రతిపక్ష పార్టీలు కూడా పావలా ఇచ్చేవాళ్ళంట. ఎవరు శుద్ధపూసలు లేరు.
ఎవరి గురించో విన్నా, ఒక సీనియర్ లీడర్ గురించి ఇటీవల కాలంలోనే.
అదే అంటున్నా.
ఆయన అడిగినా అడగకపోయినా ఆయనకి పంపిస్తూ ఉండేవాడంట.
బాన్సువాడ దగ్గర దామరంచ అనే గ్రామం దగ్గర ఒక 2 నెలలు టీపీ అని చెప్పని టెంపరీ పర్మిట్ ఒక ఇసుక క్వారీ నిర్వహణ బాధ్యతలు నేను చూశా.
ఓకే.
అప్పుడు జుక్కల్లు ఎమ్మెల్యే గంగారాం గారు అని చెప్పని ఎక్స్ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ అని ఉండేవాడు. ఆ గంగారాం గారు నాకు చెప్పాడు స్వయంగా, నేను పని చేసుకున్నా మా ఎమ్మెల్యేకి వాటా పంపించాల్సిందే, నేను ఎమ్మెల్యే అయితే మా ఈ ఇతను పని చేసుకుంటున్నా నా వాటా నాకు రావాల్సిందే అని చెప్పని, ఆ అండర్స్టాండింగ్ మా మధ్య ఉంటుంది అని చెప్పాడు ఆయన స్వయంగా. పేర్లు కూడా రివీల్ చేస్తున్నాను నేను.
<chuckles>
మరి ఇప్పుడు ఆయన ఉన్నాడో లేదో నాకు తెలియదు, కానీ 2011 నాటి మాట నేను చెప్తుంది.
ఓకే.
అప్పటికే పెద్ద 5 సార్లు కాంగ్రెస్లో ఎమ్మెల్యేకి చేస్తున్నాడు ఆయన,
సో ఇప్పుడు ఒకవేళ అలాంటి పరిస్థితే ఉంటే cbi రంగంలోకి దిగితే అసలు గుట్టు బయట.
సీనియర్ నాయకుడు. మరి అదే అంటున్నా, ఇప్పుడు పెద్దిరెడ్డి mithun reddy మరి పొరపాటున రాంగ్ బటన్ మీద చేపెట్టాడేమో అని అనుకుంటున్నాను నేను, cbi విచారణ కోరుకోవటం ద్వారా. cbi విచారణ కోరుకుంటే డెఫినెట్గా అక్కడ నీ చిన్నాన్న భాగోతం, మీ నాయన భాగోతం, స్థానిక ఎంపీగా నీ భాగోతాలు కూడా బయటకు వస్తాయి. ఆల్రెడీ ఈ మద్యం వ్యవహారాల్లోనే మొన్నటిదాకా 71 రోజులు జైల్లో ఉండి బయటకు వచ్చావు. ఇప్పుడు మళ్ళీ ఏరి కోరి ఈ ఆత్మహత్యా సదృశ్యమైన డిమాండ్ చేస్తూ ఉన్నావు.